Welcome to CBR news.
Kakinada జిల్లా కాకినాడలో గల ఉమ్మడి జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాలోని అన్ని విభాగాల అధికారులతో ప్రజాప్రతినిధులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొని మాట్లాడారు. ముఖ్యంగా 2019వ సంవత్సరం నుండి జగ్గంపేట మండల ఇర్రిపాకలో ప్రైమరీ హెల్త్ సెంటర్ కనబడటం లేదని జిల్లా వైద్యశాఖ అధికారిని ప్రశ్నించారు. ముఖ్యంగా హాస్పిటల్ ఏర్పాటు చేసి వైద్యులు నియమించి ఆ ప్రాంత ప్రజలకు వైద్యం అందుబాటులో తేవాలని, హాస్పిటల్ తీసుకొస్తే గత పాలకులు హాస్పిటల్ పట్టించుకోకపోవడంతో వైద్యులు ఏమయ్యారు, సిబ్బంది ఏమయ్యారని ప్రశ్నించారు. వెంటనే హాస్పిటల్ మళ్లీ ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కోరారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయని ప్రభుత్వ భాగస్వామ్యం జిల్లా పరిషత్ నిధులు సమకూర్చి వెంటనే రోడ్లకు గుంతలు పూడ్చి మరమ్మతులు చేయాలని నెహ్రూ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మీతో కూడా నేను గతంలో మాట్లాడాను.
సార్, అవును సార్, చెప్పారు సార్, చెప్పారు చెప్పారు సార్, చెప్పారు సార్, మీరు గుర్తుంది సార్.
మీరు కాదో నాకు తెలీదు, డిఎంహెచ్ఓగా మాట్లాడాను. దాని మీద రెస్పాన్స్ లేదు.
నేను ఒకసారి కనుక్కుంటాను, నా దృష్టిలో లేదు.
సార్, మనకి పిహెచ్సిస్ మండలానికి రెండు ఉండడంలో ఈ ఆర్గనైజ్ చేశారు సార్. ఈ ఆర్గనైజేషన్ లో మనకి అప్పుడు ఆ పిహెచ్సి అది వేరే చోటకి షిఫ్ట్ చేయడం అలా జరిగి ఉంటుంది సార్. మీరు చెబుతున్న దాని ప్రకారం ఇప్పుడు మనకి అక్కడ పిహెచ్సి కావాలంటే ఆ ఏరియాని ఒక్కసారి మనము నేను సర్వే చేస్తాను సార్. సర్వే చేసి కొత్త పిహెచ్సి ప్రపోజల్ పంపించాను సార్. అది మీ ద్వారా వెళ్తే కొద్దిగా మంచిగా అవుతుంది కలెక్టర్ గారి ద్వారా సార్.
కొత్త ఆల్రెడీ ప్రపోజల్కి వెళ్ళింది సార్. సార్, మీరు కొత్తగా చేయాల్సింది ఏమీ లేదు.
సార్.
ఆ ఉన్న పిఎస్సి ఎక్కడుందో ఎదుగు పెట్టుకోండి,
స్టాఫ్ కూడా ఉన్నారు.
తెచ్చి అక్కడ పెట్టండి.
ఓకే.
ఇర్రిపాక కదా సార్?
అవును సార్.
నేను let me check back
అలాగే సార్.
sir. That's population but sir.